మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని వన్ టౌన్లోని శ్రీ భ్రమరాంబ మల్లేశ్వర స్వామి పాత శివాలయం దేవస్థానంలో ఈ నెల ఇరవై మూడవ తేదీ నుండి వచ్చే నెల మూడవ తేదీ వరకు మహాశివరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తున్నట్లు ఆలయ ఈవో నటరాజన్ షణ్ముగం తెలిపారు. వన్ టౌన్లోని పాత శివాలయంలో మహాశివరాత్రి ఉత్సవాల నేపథ్యంలో గురువారం ఆలయ ప్రాంగణంలో ఆలయ ఈవో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఈవో మాట్లాడుతూ ఈ నెల ఇరవై మూడవ తేదీ నుండి వచ్చే నెల మూడో తేదీ వరకు మహాశివరాత్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నామన్నారు. ఉత్సవాల్లో మహాశివరాత్రి రోజున మహాలింగోద్భవ కాలంలో స్వామివారికి మహన్యాస పూర్వక రుద్రాభిషేకం జరుగుతుందన్నారు. స్వామివారి కళ్యాణోత్సవం, రథోత్సవం, ప్రత్యేక పుష్పయాగం వంటి ప్రత్యేక కార్యక్రమాలు ఘనంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేశామని తెలిపారు. భక్తుల కోసం ప్రత్యేక క్యూ లైన్లు, మంచినీటి సదుపాయం, ప్రసాద వితరణ వంటి సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నామన్నారు. భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుందని, ప్రశాంతమైన వాతావరణంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా, తోపులాటలు లేకుండా స్వామివారిని దర్శించుకోవాలన్నారు. ఈ సమావేశంలో ఆలయ అర్చకులు తదితరులు పాల్గొన్నారు.
ఓం నమ శివాయ. మనం మీడియా మిత్రులకి, ప్రెస్ వాళ్ళందరికీ కూడా నా ఒక నమస్కారం తెలియజేసుకుంటూ, మన ఎన్టీఆర్ జిల్లా విజయవాడ వన్ టౌన్ పాత శిల శివాలయంగా పిలువబడిన శ్రీ భ్రమరాంబ మల్లేశ్వర స్వామి దేవస్థానంలో రాబో ఇరవై మూడో తారీఖు నుండి మార్చి మూడో తారీఖు వరకు స్వామివారి కళ్యాణ శివరాత్రి మహోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుంది. అందులో భాగంగా ఇరవై ఆరో తారీఖు రాత్రి పదకొండున్నర గంటల నుంచి మరునాడు వరకు స్వామివారికి లింగోత్పకాల అభిషేకం కార్యక్రమం జరుగుతుంది. అదే సమయంలో స్వామివారికి, అమ్మవారికి, అలాగే వీరభద్ర స్వామికి, అమ్మవారికి ఏకపీఠంలో కన్యకా పరమేశ్వరి వారి సత్రం కమిటీ వారి ద్వారా ఇక్కడ కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. అలాగే వేద స్వస్తి కూడా జరుగుతుంది. రాత్రి ఏడు గంటల నుంచి మరునాడు ఇరవై ఏడవ తారీఖు ఉదయం ఏడు గంటల వరకు వేదస్వస్తి జరుగుతుంది. అలాగే స్వామివారి లింగోత్పకాల అభిషేకం మూడు కార్యక్రమం ఒకే ఒకే టైంలో జరుగుతుంది. ఆ భక్తులకు అలాగే ఇరవై ఏడవ తారీఖు సాయంత్రం నాలుగు గంటలకి రథోత్సవ కార్యక్రమం జరుగుతుంది. రథోత్సవ కార్యక్రమంలో దుర్గా మల్లేశ్వర స్వామి, భ్రమరాంబ మల్లేశ్వర స్వామి, వసంత మల్లికార్జున స్వామి ముగ్గురు దేవతామూర్తులు కూడా ఊరేగింపు రథోత్సవం కార్యక్రమం జరుగుతుంది. భక్తులకి అవసరమైన అన్ని ఏర్పాట్లు కూడా క్యూ లైను, మంచినీటి సదుపాయం, అలాగే ప్రసాదం, విద్యుత్ అలంకరణ, పూల అలంకరణ, శానిటేషను అన్ని కార్యక్రమం కూడా దగ్గరుండి అన్ని చేసుకుంటున్నాం. క్యూ లైన్ ఇంపార్టెంట్, అలాగే శానిటేషన్ కూడా ఇంపార్టెంట్ వహిస్తున్నాం. ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా కార్యక్రమం నిర్వహించడానికి అన్ని విధాలు ప్రయత్నం చేస్తున్నాం. కావున భక్తులు ಎಲ್ಲరూ కూడా స్వామివారి కళ్యాణ మహోత్సవంలో అలాగే లింగోత్సవం అభిషేకంలో కూడా పాల్గొని స్వామివారి అమ్మవారి కృపకి పాత్ర కాగలరని దేవాదాయ శాఖ తరపున, మా దేవస్థానం తరపున భక్తులకు కోరుకున్నాం. ఓం నమ శివాయ. ఓం నమ భక్తులు అందరికీ మా దేవస్థానం తరపున చిన్న మనవి, మీరు దేవాలయానికి వచ్చి స్వామివారికి అభిషేకంలో క్యూ లైన్లో ఉన్నప్పుడు చిన్నపిల్లల్ని తీసుకొస్తారు, చంటి పిల్లల్ని తీసుకొస్తారు, అలాగే వయసు మీద పడిన పెద్దవాళ్ళని, అమ్మ వాళ్ళని, తాత వాళ్ళని కూడా తీసుకొస్తారు. మీరు దయచేసి ఆ క్యూ లైన్ కూడా ఒక మనిషి పట్టే విధంగానే ఉంటుంది. మీరు జాగ్రత్తగా నిదానంగా రావాలని కోరుకున్నా, ఒకరి మీద ఒకరు పడి తొక్కిలాస లేకుండా మీ ఆరోగ్యం ఇవి అన్నీ కూడా మీరు జాగ్రత్త చూసుకుని ఒకసారి మెల్లిగా రావాలని కోరుకున్నా, తోపులాట కాకుండా జాగ్రత్తగా తీసుకుని వహించాలని కోరుకున్నా. ఓం నమః శివాయ.
సభాభ్య సభాపతిభ్యశ్చ ఓ నమో నమః. భక్తులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈ శివరాత్రి బ్రహ్మ ధర్మరాజు ప్రతిష్ఠ గావించిన ఈ పాత శివాలయంలో చాలా విశేషం. శివరాత్రి మహోత్సవం అనేది ఎన్నో శివాలయం ఉన్న ఈ శివాలయంలో చాలా విశేషంగా భక్తులు రావడం జరుగుతుంది. ప్రాతకాలం ఉదయం మూడు గంటల నుంచే పవిత్రమైన కృష్ణానది స్నానం చేసి కొన్ని వేలల్లో భక్తులంతా కూడా వచ్చి ఈ శివాలయంలో అనాదిగా ఈ శివాలయంలో దర్శనం చేసుకునే అలవాటు ఉన్నది. ఈ ఎన్నో శివాలయం ఉన్న పాత ధర్మరాజు ప్రతిష్ఠ కావించిన ఈ శివాలయం చాలా విశేషం. మా కార్యనిర్వహణాధికారులు కూడా శైవాగమ ప్రకారం విశేషంగా పూజా కార్యక్రమాలంతా కూడా ఉదయం మహన్యాసపూర్వక రుద్రాభిషేకంతో ఉదయం ప్రాతకాల రెండు గంటలు విశ్వబ్రాహ్మణ సంఘం వాళ్ళు నగరోత్సవం అయిన తర్వాత స్వామివారిని తీసుకొచ్చి ఉదయం నుంచి అభిషేకం విశేషంగా జరుగుతుంది. భక్తులకి అన్ని సదుపాయాలు చేశారు. ఈవో గారు చాలా విశేషంగా ప్రసాద వితరణ కానీ కాళ్ళు కట్టుకోవడానికి పంపు కూడా బ- బయట పెట్టారు. చక్కగా వాళ్ళు పవిత్రంగా లోపలికి రావాలని భక్తులు విశేషంగా చేశారు. ఆ రోజు స- రా- రాత్రి శివ కళ్యాణం, వేద వేద పండితులు ఒక వేద ఘోషణ అంటే విశ్వాసం స్వా- ఈశ్వరుడికి ఏ, శివో వేద వే శివ వేదాధ్యాయి స సదాశివ అంటారు. శివుడికి ఆక్సిజన్ మాట వేదం. అటువంటి వేద ఘోషణ వేద పండితులు యావత్ భారత్ మన ఆంధ్రదేశం అంతా కూడా పండితులు వచ్చి ఈ మహాశివాలయంలో రాత్రి అహోరాత్రే పార్శ్వే అని రాత్రంతా కూడా వేద ఘోషణ స్వామివారు వింటారు. ఒక పక్క శివ- ఒక పక్క శివ కళ్యాణం, ఒక పక్క లింగోద్భవ లింగోద్భవ కాలంలో మహన్యాస రుద్రాభిషేకం విశేషంగా ఆ, ప్రధాన అర్చకులచే విశేషంగా నిర్వహిస్తారు. ఈ భక్తులంతా కూడా ఈ మహాశివరాత్రిని పాల్గొని శివకేశవులు ఇక్కడ ఇది హరిహర క్షేత్రం అంటారు ఈ శివాలయాన్ని. శివ శివ హరి హరులు ఆశీస్సులు భక్తులంతా క- కలగాలని పరమేశ్వరుడిని ప్రార్థిస్తున్నాం. సంపత్ కుమారాచార్యులు వారు, పాత శివాలయం. సంపత్ కుమారాచారి, పాత శివాలయం.
Like, subscribe and press the bell icon for new updates.